చాలా మంది ఏదైనా పనిని మొదలు పెట్టే ముందు ఆలోచిస్తూ ఉంటారు. వామ్మో, ఇది నేను మొదలు పెడుతున్నా, ఒకవేళ ఇది విఫలమైతే వాళ్ళేమనుకుంటారో, వీళ్ళేమనుకుంటారో, వీళ్ళేమంటారో, వాళ్ళేమంటారో, అందరూ ఏమంటారో, ఒకవేళ ఇది విఫలమైతే అందరూ నన్ను ఎన్ని మాటలు అంటారో, దాన్ని నేను తట్టుకోగలనా, వామ్మో వద్దులే, ఇంకేదైనా చేద్దాం, ఇలా ఇలా చాలా మంది ఇలానే ఆలోచిస్తూ ఉంటారు. దీనిని ఏమంటారో తెలుసా? లక్ష్యాలని చంపుకోవడం, కలల్ని చంపుకోవడం అని అంటారు. ప్రపంచంలో ఈ మనిషి అనే వాడికి ఉండే అతిపెద్ద రోగం ఇదే. ఏంటో తెలుసా? ఈ మనుషులు ఏమనుకుంటారు, ఈ సమాజం ఏమనుకుంటుంది, ఈ సమాజం నా గురించి ఏమనుకుంటుందో అని ఆలోచిస్తూ ఉండడం. ఈ రోగం అనేది ఎంతో మందిలో ఉంటుంది. ఈ రోగాన్ని వాళ్ళేమనుకుంటారో, వీళ్ళేమనుకుంటారో, ఈ సమాజం ఏమనుకుంటుందో అనే రోగాన్ని మాని మీరు మీ పనుల్లో నిమగ్నమైపోండి. మీరు మీ పనుల్ని హ్యాపీగా మొదలు పెట్టండి. మీరు తప్పకుండా సక్సెస్ అవుతారు, గెలుపుని సాధిస్తారు. అసలు ఎందుకని సమాజం గురించి ఆలోచిస్తూ నీ లక్ష్యాలని, నీ కలల్ని చంపుకుంటున్నావు? ఈ సమాజం పనే అది. ఎదుటి వారిని వేలెత్తి చూపించడమే ఈ సమాజం యొక్క పని. ఎదుటి వారిని ఎగతాళి చేస్తూ ఉండడమే ఈ సమాజం యొక్క పని. ఎదుటి వారి పనిని తక్కువ చేసి చూడడమే, ఎదుటి వారిని తక్కువ చేసి చూడడమే ఈ సమాజం యొక్క పని. మరి మరి నువ్వప్పుడు ఏం చెయ్యాలి? నీ పనిని నువ్వు చేసుకుంటూ ముందుకి దూసుకు వెళ్ళాలి. నీ పనిని నువ్వు చేసుకుంటూ ముందుకి దూసుకు వెళ్ళాలి కదా. మరి నువ్వేం చేస్తున్నావు? ఇంకా ఈ సమాజం గురించి ఆలోచిస్తూ ఆగిపోయి ఉన్నావు. మిత్రమా, ఇది గుర్తుపెట్టుకో. నువ్వు సక్సెస్ అయ్యేదాకా ఈ సమాజం నిన్ను ఏదో ఒకటి అంటూనే ఉంటుంది. నువ్వు సక్సెస్ అనేది అయ్యేదాకా ఈ సమాజం నిన్ను ఏదో ఒకటి అంటూనే ఉంటుంది మిత్రమా. నువ్వు చేసే ప్రతి పనిని వేలెత్తి చూపిస్తూనే ఉంటుంది. కనుక ఈ సమాజం ఏమనుకుంటుందో అనే దాన్ని వదిలి, ఇది చెయ్యకపోతే, ఈ పనిని నేను చెయ్యకపోతే నా జీవితం ఏమైపోతుందో అనే దాని గురించి ఆలోచించుకో మిత్రమా. ఎవరు ఎన్నన్నా పట్టించుకోకు మిత్రమా. ఒకసారి సక్సెస్ అయ్యి అందరి నోర్లకి తాళం వెయ్యి. ఎవరు ఏమనుకుంటారో అని ఆగిపోకు. ఈ పనిని చెయ్యకపోతే నా జీవితం ఏమైపోతుంది అనేది ఒక్కసారి ఆలోచించుకో. Thank you for your watching this video. ఇలాంటి మోటివేషనల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేసి లైక్ చేయండి. Thank you. Thank you for watching this video.